అలా కంబ్యాక్ అంటే ఇలా ఉండాలన్న మూవీ అయితే మాత్రం
ఓకేనా, మంచిగా అనిపిస్తుంది అన్న నీకు ఇప్పుడు?
చాలా అంటే చాలా బాగుంది. అంటే స్క్రీన్ ప్లే వచ్చి సేమ్ కొద్దిగా కేజీఎఫ్ టైప్ సేమ్ రేట్గా అలా తీసుకున్నారు, కానీ ప్రభాస్ మాత్రం మోస్ట్ వైలెంట్ మ్యాన్గా చూపించాడు అన్న.
ఓకేనా.
అసలు ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే మాత్రం అది చాలా హ్యాపీగా వస్తారు. ఒక్కడే చెప్తా, బాహుబలి తర్వాత డైరెక్ట్ ఇదే సినిమా చేశాడు అనుకోమంటా నేను.
లాస్ట్ టైం లాస్ట్ టైం నువ్వు డిసప్పాయింట్ అయినావు, ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
యా, ఇప్పుడు లాస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యా, కానీ ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అండ్ ఇప్పుడు కేజీఎఫ్ వన్ కేజీఎఫ్ టూకి ఎంతలా అయితే వెయిట్ చేశారో ఇప్పుడు సలార్ పార్ట్ కూడా అంతలా వెయిట్ చేస్తారు.
ఓకే ఓకే.
ఇప్పుడు అంటే చాలా అంటే అంటే ప్రతి చాలా చాలా పర్టికులర్ షార్ట్స్ ఉన్నాయి నాకు కొన్ని ఓన్లీ యాంగ్రీ ఫేస్కి.
ప్రభాస్ కొత్త కనబడుతుందా?
ఫస్ట్ హాఫ్లో వస్తే అసలు మనకి ఎక్కడ లాగ్ అనిపించదు, స్లో అనిపించదు, కానీ ఎవ్రీథింగ్ చాలా అంటే ఫ్యాన్స్కి ఎటువంటి గూస్ బంప్స్ కావాలో అదంతా గట్టిగా ఇచ్చాడు ప్రశాంత్ నీల్ అయితే. బాగానే నాకైతే నచ్చింది బ్రో. నాకు ఎవరైతే బాగాలేదన్నా నాకు తెలియదు, కానీ
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం మైనస్ అంటున్నారు సినిమాకి.
ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంటంటే సేమ్ సిమిలర్ టు కేజీఎఫ్ అన్న, ఏదో కొద్దిగా లైట్గా ట్యూన్ చేంజ్ చేశాడు కానీ కేజీఎఫ్ సిమిలర్ టు కేజీఎఫ్ఏ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్. బట్ కొన్ని షార్ట్స్ ఉంటాయి, ఫస్ట్ స్టార్టింగ్ కొద్దిగా స్లోగా వెళ్తూ ఉంటుంది, ఆ యాంగ్రీ మ్యాన్ బయటికి రాడు అన్నట్టు. బట్ ఎప్పుడైతే ఫస్ట్ ఫైట్ వస్తుందో అప్పటి నుంచి ఎండ్ వరకు సినిమా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్న.
అంటే హీరో యాంగిల్ మొత్తం ఆపుకుంటాడు అంటావు,
కలెక్షన్స్ మాత్రం గట్టిగా వస్తాయన్న దీనికి.
ఎందుకు ఆపు ఎందుకు ఆపుకుంటాడన్నా?
మీరు చూడాలా మొత్తం స్టోరీ చెప్పమంటావు చెప్పు.
సరే
చాలా థియేటర్లో చూడాలి అంటే ఆ ఎలివేషన్స్ కానీ ఆ సీన్స్ కానీ, అంటే మనకి కేజీఎఫ్లో ఎటువంటి ఎలివేషన్స్ చూసామో ప్రశాంత్ నీల్ ద్వారా అదే టైప్ ఆఫ్ ఎలివేషన్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి చూపించాడు ప్రభాస్కి అయితే మాత్రం. అండ్ ఇంకా చాలా మనకి ఇంటర్వ్యూలో పృథ్వీరాజ్ గారు పృథ్వీ గారు Game of Thrones type of story అన్నారు దీన్ని. సేమ్ అలా గేమ్ ఆఫ్ థ్రోన్స్ అన్నట్టు ఒక్కొక్క I mean కుర్చీల కోసం అన్నట్టు మీరు చూస్తే కనుక ఇది చాలా బాగుంటాయి, ట్విస్ట్లు ఉంటాయి. మూవీ అయితే పక్కా హిట్ అవుతుంది అన్న.
పార్ట్ టూ ఎప్పుడు పార్ట్ టూ ఎప్పుడన్నా?
ఎందుకంటే పార్ట్ టూ ఎప్పుడైనా పార్ట్ టూ ఇంకా పార్ట్ టూ కోసం మిగతా వెయిట్ చేస్తారన్న. నాకు ప్రభాస్ కెరీర్లో పార్ట్ వన్ బాహుబలి అయిన తర్వాత పార్ట్ టూ కోసం ఎలా వెయిట్ చేశారో దీనికోసం అలా వెయిట్ చేస్తారన్న. Real real full meals movie అయితే ఇదైతే మాత్రం.
ఎన్ని డేస్ ఆడుతుంది అన్న? ఎన్ని డేస్ వస్తుంది అంటే వస్తుంది?
ఎన్ని డే డేస్ అయితే చెప్ప.